జ్యోతిర్మయుడగు దేవుని బిడ్డలారా, ఈ రోజున ఆలోచింపజేసే వాక్య సందేశం అదేమిటంటే, నీ యొక్క కష్టార్జితాన్ని దేనికోసం ఖర్చు పెడుతున్నావు? యెషయా గ్రంథం 55వ అధ్యాయం 2వ వచనంలో ఉన్న మాటలను పరిశీలన చేస్తున్నాం. ఆహారం కాని దాని కొరకు నీకు కలిగిన డబ్బును ఎందుకు ఖర్చు పెడతావు? అవసరం లేని వాటి కోసం, వ్యర్థమైన వాటి కోసం ఎందుకు ఖర్చు పెడతావు నీ ధనాన్ని? మత్తులో నుండి నీ ఆరోగ్యాన్ని, నీ అవయవాలను పాడు చేసే బ్రాండీ, బీర్, సిగరెట్, తంబాకు, గుట్కా, పాన్, సినిమాలకు, సీరియళ్లకు, బ్లూ ఫిలిమ్స్కు, క్లబ్బుల గురించి, పబ్బుల గురించి, రేవు పార్టీల గురించి, కళ్ళు, సారా, బంగు, తెల్లమందు, నల్లమందు, వాటన్నిటి చేత నీ కష్టార్జితాన్ని ఎందుకు ఖర్చు పెడతావు? ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ కష్టార్జితమైన డబ్బుని కొవ్వును పెంచే బేకరీ ఫుడ్స్ గురించి ఎందుకు ఖర్చు పెడతావు? దేవుడు నీ తల్లి గర్భంలో మంచి అవయవాలను రూపుదిద్దాడు కదా, తయారు చేశాడు కదా. కానీ నీవు మత్తును కలిగించే, శరీరాన్ని పాడు చేసే, నీ పిల్లలకు, నీ భార్యలకు పెట్టే ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలకు వారికి ఇవ్వకుండా వాటిని నువ్వు దుర్వినియోగ పాలు చేస్తూ నీ యొక్క శరీరాన్ని కుషించిపోయేటట్టుగా చేస్తున్నావు. సోమరిగా తయారవుతున్నావు, నిద్రపోతుగా, తిండిపోతుగా తయారవుతున్నావు, తాగుబోతుగా తయారవుతున్నావు. ఎందుకు సోమరిగా, దరిద్రుడిగా ఎందుకు తయారవుతున్నావు? ఇలా చేస్తే దేవుడు నిన్ను నాశనం చేస్తాడు, నిన్ను చంపేస్తాడు, నిన్ను నరకానికి పంపిస్తాడు. ఇక నీకు నిత్య జీవమే లేదు క్రీస్తుతో పాటు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ యొక్క జీవితాలను సరి చేసుకొని మీ యొక్క కష్టార్జితాన్ని అవసరమైన వాటి కొరకు, ప్రయోజనకరమైన వాటి కొరకు, మేలుకరమైన వాటి కొరకు దేవునికి ఇష్టంగా ఉండి వాటిని ఖర్చు పెడుతూ నువ్వు రోజు రోజుకు దినాభివృద్ధి పొందాలని దేవుడు కోరుతున్నాడు. ఇట్టి మాటలు దేవుడు దీవించుగాక. ఆమేన్.